అందరికీ నమస్తే, welcome back to Villagelife Natural. So చూస్తురా, ఈరోజు అయితే టొమాటో కటింగ్ అయితే చేస్తున్నాం. ఇందాకే బాగా వర్షం వచ్చి పడింది, ఇక కటింగ్ అయితే అవుతుంది. కనీసం ఇప్పటికీ ఒక పదిహేను ఇరవై బాక్సులు అయితే కటింగ్ చేసినాం. సగం వరకు అయితే కంప్లీట్ చేసినాం. ఇంకా మిగతాది మొత్తం మళ్ళీ మిగిలిపోయేటట్టుంది, మళ్ళీ రేపు కటింగ్ చేయాలి. చూద్దాం ఏ విధంగా ఉందో మన పొలం. వర్షం పడినప్పుడు టమాటాలు కట్ చేయడం ఎంత కష్టమో, దాంతోపాటు ఏ విధంగా ఉంటుందో వాతావరణం చూపిస్తా, వీడియో అయితే చూడండి. ఇగో కట్ చేసిన తర్వాత చూడండి దీనికి ఎంత మట్టి ఉంది. దాంతోపాటు ఇంతకుముందు ఎండిపోయిన ఆకులన్నీ దీనికే అతుక్కొని ఉన్నాయన్నమాట టొమాటోలకి. భూమి మొత్తం చిత్తడి చిత్తడిగా ఉంటుంది. చెట్లు కూడా ఇక మొత్తం లోపల వెతకాలన్నమాట మనం టమాటా కాయలకి పళ్ళ కోసం. కొద్దిగా కష్టమైన పని అని చెప్పుకోవచ్చు <laughs> వర్షం పడితే. అదే వర్షం లేకుంటే మొత్తం పొడిగా ఉంటుంది కాబట్టి మనం తొందర తొందరగా కటింగ్ చేయొచ్చు. అండ్ ఇలా మట్టి దాంతోపాటు ఇలాంటి ఆకులు అయితే కాయలకైతే ఉండవు. కాకపోతే వర్షం వచ్చింది, దాన్ని మనం ఏం చేయలేం, ప్రకృతి సిద్ధంగా వచ్చింది కాబట్టి తప్పించుకోలేం. సో ఇప్పుడు తోట చూడండి ఎట్లుందో మాది. ఇది ఫోర్త్ కటింగ్ మాది. ఫస్ట్ టమాటాలో ఒక రెండు కటింగ్ అయిపోగానే ఆటోమేటిక్గా ఈ విధంగా అయితే మొత్తం ఆకులు కుళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది. ఎర్లీగా ఫస్ట్ ఫస్ట్ వచ్చిన ఆకులు అయితే ఉంటాయి కదా ఫస్ట్వి, అవి కుళ్ళిపోవడం స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత మెల్లమెల్లగా చెట్టు కూడా వయసు తగ్గించుకుంటుంది అనమాట. అంటే వయసు ఆటోమేటిక్గా తగ్గుతూ ఉంటుంది ఇక. సో అప్పుడు పూత పిందెలు అవి కూడా తగ్గుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది కామన్గా రైతులకు తెలుసు, కాకపోతే కొత్తగా ఎవరైనా ఉంటే వాళ్ళు తెలుసుకుంటారని ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, తప్పుగా అనుకోకండి. అండ్ ఇవి ఏం వెరైటీ అన్న ఇవి? శాన్వి, శాన్వి కదా, శాన్వి ఇక్కడ అక్కడ ఇప్పటిదాకానే అశుతోష్ మొత్తం కటింగ్ అయిపోయింది. ఇప్పుడు శాన్వికి వచ్చినాం. ఇవి బాగా కాసినాయి చెట్లు, బాగా పెరిగినాయి మంచిగా, కాత కూడా మంచిగా వచ్చింది, యావరేజ్ సైజ్ అయితే వచ్చింది. ఇక ఎండాకాలం కాబట్టి కొద్దిగా అన్నీ ఓడ్చుకొని అన్నీ ఫుల్గా మనం అనుకున్నంత రావు కాబట్టి కొన్ని చిన్న సైజు కాయలు, గోలీ కాయలు కూడా ఉన్నాయన్నమాట. సో అవి కూడా మార్కెట్లో ఇప్పుడు పర్లేదు, ఒక మూడు వందల రూపాయలకి ఒక బాక్స్ పోతుంది కాబట్టి మనకి ఏది తక్కువ కాదు, తప్పు కాదు. ప్రతిదీ కట్ చేయాలి, ప్రతిదీ తీసుకుపోవాలి మార్కెట్కి. అండ్ టమాటాలు కూడా ఇప్పుడు రేట్లు పెరుగుతున్నాయి అన్నమాట మెల్లమెల్లగా. అండ్ ఇప్పుడు దొరుకుతున్నాయి కదా ఈ విధంగా రేట్లు ఉన్నప్పుడే ప్రతి కాయని మంచిదో చెడ్డిదో జర మంచి చూసేసి క్లియర్గా తీసుకుపోతేనే రైతుకి ఏమైనా మిగిలేదన్నమాట. యావరేజ్గా సైజు పర్లేదు, ఎబో యావరేజ్ అంటే మంచి మైలకాయలు లేకనే ఉన్నాయి ఇంకా.
పర్లేదు, ఇంకో రెండు మూడు కటింగ్ అయిన తర్వాత మొత్తం సన్నబడిపోతాయి కాయలు, చిన్నగా ఉంటాయి. సో అప్పుడు కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ మొత్తం కటింగ్ చేస్తే ఒక ఇరవై బాక్సులు వెళ్తాయి, ఇక్కడ ఒక పదిహేను ఇరవై బాక్సులు వెళ్తాయి. అంటే ఆల్మోస్ట్ ఒక కటింగ్కి ఒక మన ఎకరానికి ఒక నలభై బాక్సులు అయితే వెళ్తాయి అనమాట. సో భూమి మీద పండిస్తే ఈ విధమైన తేడా అయితే కనిపిస్తుంది. అదే స్టేకింగ్ చేసిన టమాటో, నిన్న ఒక వీడియో నేను అప్లోడ్ చేసిన కదా, సో ఆ వీడియోలో మీరు చూస్తే స్టేకింగ్ చేసిన టమాటో అన్నమాట. సో ప్రతి కాయ నీట్గా ఉంటుంది, పైకి గాల్లో తేలుతూ ఉంటుంది కాబట్టి దాని మీద నీళ్లు కూడా ఆగవు. దాంతోపాటు భూమితోటి అటాచ్ ఉంటుంది కాబట్టి కాయ మంచిగా హెల్తీగా ఉంటుంది, మంచి సైజు వస్తుంది. అంటే కాయలో ఆ విత్తనంలో ఏమైనా ఫాల్ట్ ఉంటే తప్పించి ఆ వాటర్కి వాటర్కి పగిలిపోవడం కానీ లేకుంటే అలా కుళ్ళిపోవడం కానీ తప్పించి వేరే ప్రాబ్లం ఏం రాదు. ఎక్కువ పురుగు అటాక్ అయితే కానీ డ్యామేజ్ కాదనమాట. కాకపోతే భూమి మీద పండించేటప్పుడు మాత్రం ప్రతిదీ మనకు సవాలే అన్నమాట వర్షాకాలంలో పండించేటప్పుడు. ఎందుకంటే వర్షం రాకపోవడం ఒక ప్రాబ్లం అయితే, వర్షం వస్తే దాంతోపాటు కొద్దిగా పొలంలో మిగిలిపోయిన మనం ఎంత ట్రై చేసినా ఎంతో కొంత ఈ కలుపు అయితే మిగిలిపోతుంటుంది అనమాట. సో ఆ కలుపు తీసుకోలేకపోతాం మనం చాలాసార్లు. దాంతోపాటు మనం దగ్గర దగ్గర నాటుతాం, మంచిగా చెట్లు బాగా పెరుగుతాయి, పూత బాగా వస్తుంది, కాత బాగా వస్తుంది. చెట్టు గుబురు గుబురు ఉన్నప్పుడు ఈ విధంగా మొత్తం కింద పడిపోతాయి. పడిపోయినప్పుడు మెయిన్గా వర్షాలు వస్తే, తుఫాన్లు వస్తే చాలా డ్యామేజ్ అవుతాయి అనమాట. సో ఈ విధంగా కాసిన ఈ ఎర్రకాయలు మంచి మనం తెంపుకుంటాం. కాకపోతే కింద పడి ఇంతకుముందు రాలిన కాయలు ఉంటాయి కదా, మొత్తం కుళ్ళిపోతాయి. వీటికి మొత్తం బూజు పడుతుంది. ఈ బూజుకు అంటుకున్న ఇంకా వేరే కాయలు ఉంటాయి కదా, ఒకదానికొకటి అంటుకొని మొత్తం డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సో అప్పుడు మనం అసలు ఏం చేయలేమన్నమాట. ఇంత కష్టపడి ఎంత ఖర్చు పెట్టినా, ఎంత పెట్టుబడి పెట్టి, ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఒక్కసారి వర్షం బాగా వచ్చి ఒక్క రెండు గంటలు నీళ్ళు ఇట్లే ఆగినాయి అనుకో చెట్ల కింద, ఈ విధంగా వాటర్ ఉన్న దగ్గర ఒక్కసారి వాటికి బూజు వచ్చిందనుకో, ఆ బూజు ప్రతి ఒక్క కాయకి అంటుకుంటుంది, ప్రతి ఒక్క కాయ ఖరాబ్ అవుతుంది అనమాట. మన చేతికి రాదు, భూమి పాలైపోతుంది, మొత్తం నేలపాలైపోతుంది, ఎటువంటి లాభం లేకుండా మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా వర్షాకాలంలో పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు పంట నష్టం జరిగేది ఈ విధంగానే అనమాట. సో మొత్తం ఒకటేసారి ఇంత మంచిగా ఉన్న ఈ తోట గట్టిగా వారం వారం రోజులు అప్పుడు వర్షాలు వచ్చినాయి అనుకో, సో ఆ తుఫాన్ల వల్ల మొత్తం నీట మునిగిపోతుంది. ఈ చాలా రకాల రోగాలు, ఈ బూజులు, శిలీంధ్రాలు, మనం ఇక ఒక్కొక్కటి పేరు కూడా మనకు తెలీదు. సో అన్ని రకాల రోగాలు, అన్ని రకాల పురుగులు, ఫంగస్, వైరస్లు అన్నీ ఒకటేసారి అటాక్ అవుతాయి అన్నమాట. చెట్టు మొత్తం, చెట్టు కూడా మొత్తం వేర్లు కూడా మొత్తం ఈ వాటర్ తోటి సస్టైన్ అవ్వలేక అవి కూడా మొత్తం పాడైపోయి చనిపోతాయి అన్నమాట. సో వర్షాకాలంలో ఎప్పుడైనా అలా జరిగితే అప్పుడు క్లియర్గా నేను వీడియో తీస్తాను. అంటే రైతులు పంట నష్టం అని నార్మల్గా మనం చెప్పేస్తాం, వీడియోస్లలో చూస్తాం, అయిపోతాయి. కానీ క్లియర్గా తెలుసుకుంటే చాలా చాలా ఘోరంగా ఉంటుంది అనమాట. మనం ఎక్స్పీరియన్స్ చేయలేము, అంత ఘోరంగా ఉంటుంది.
ఎన్నో రోజులు మనం కష్టపడి <laughs> ఒక స్థాపించిన సామ్రాజ్యం మొత్తం కూలిపోతుంది అంటారు కదా, సో ఆ విధంగా జరుగుతుంది అనమాట. సో ఈసారి వర్షాలు వస్తే ఎక్కడైనా ఇలాంటి పరిస్థితులు నెలకొంటే తప్పకుండా నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఈ టమాటాలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. మంచిగా ఇది బెటర్ క్రాప్ అని చెప్పుకోవచ్చు. మంచిగానే కా కాసింది. ఈ ఎండకు మొత్తం తట్టుకొని దాని తర్వాత ఈ విధంగా కాసింది కాబట్టి బెటర్ అని చెప్పుకోవచ్చు. కటింగ్ అయితే వచ్చేస్తుంది. ఇంకో మూడు కటింగ్లు అయితే మంచిగా వస్తాయేమో. దాని తర్వాత ఆటోమేటిక్గా రెడ్యూస్ అయిపోయి ఒక నాలుగైదు కటింగ్లు వచ్చి కటింగ్ ఆగిపోతుంది అనమాట. దాని తర్వాత చెట్లు పెరగవు, పూత సరిగ్గా రాదు, పిందె కూడా సరిగ్గా కాయదనమాట. కాసే కాయలు కూడా సైజు కూడా తగ్గిపోతుంది. ఇది టమాటాలో నార్మల్గా మనం చూస్తుంటాం. సో ఇలాంటి అన్ని ఛాలెంజెస్ ఉంటాయి రైతులకి. టమాటో పండించడం ఈజీ అంటే ఇక ఈజీగా పండించాలంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. మనకు కనిపించడానికి ఈజీగా కనిపించే దాని వెనక చాలా కష్టం ఉంటుంది అనమాట. సో స్టేకింగ్ టమాటో మనం పండించాలంటే ఖర్చు బాగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఎకరానికి మనం నార్మల్గా పండించడానికి ఒక ఇరవై ఇరవై ఐదు వేలు అయితే నార్మల్గా పెట్టుబడి ఖర్చు వస్తుంది. ఒక ముప్పై వేలు అనుకోండి మహా అయితే. కాకపోతే ఇంత మొత్తంలో మొత్తం స్టేకింగ్ చేయాలంటే కనీసం రెండు నుంచి రెండున్నర లక్షలు అయితే ఈజీగా కాస్ట్ పడుతుంది అనమాట. సో ఆ కాస్ట్ అన్నీ చేసిన తర్వాత మంచిగా స్టేకింగ్ చేసిన తర్వాత కాసిన కాయలు రేట్లు లేకుంటే అప్పుడు కూడా రైతు ఏం చేయలేరు అనమాట. చూడ్డానికి నీట్గా పర్ఫెక్ట్గా మంచిగా అనిపిస్తుంది అనమాట. చేను చేను మొత్తం మంచిగా అనిపిస్తుంది చూడ్డానికి. కాకపోతే రేట్లు లేకుంటే రైతు కూడా ఏం చేయలేడు. ఇవి కేవలం ఒక ఆరు నెలల పంట మహా అయితే రెండు మూడు క్రాపింగ్ల వరకు వచ్చే అవకాశాలు ఉంటాయి స్టేకింగ్ చేసినవి కూడా. కానీ అప్పటి లోపు ఒక్కొక్కసారి ధరలు పెరగవచ్చు, పెరగకపోవచ్చు. ధరలు పెరిగితేనే రైతు మిగిలేది, లేకుంటే రైతు ఏం చేయలేడు అనమాట. సో ఇంత కష్టపడి రైతులకి అప్పులు అయ్యేవి, దానివల్ల కొందరికి ఆత్మహత్యలు చేసుకునేది ఇలాంటి వాటి వల్లనే అనమాట. సో మెయిన్గా కారణాలు ఇలా చాలా ఉంటాయన్నమాట. సో పంట చేతికి వచ్చే సమయానికి తుఫాన్లు వచ్చి మొత్తం మునిగిపోవడం, దాంతోపాటు ఈ విధంగా డ్యామేజ్ అయిపోవడం, పూత పిందె దశలో ఉన్న చెట్లు కూడా ఎక్కువ రోజులు వాటర్లో ఉంటే ఆటోమేటిక్గా చెట్లు వేర్లు కూడా చనిపోయి చెట్టు చెట్టు మొత్తమే చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆ విధమైన రోజులు కూడా మనం చాలా చూసినాం ఇంతకుముందు. టమాటో పండించడం ఒక ఎత్తు అయితే, దాని తర్వాత పండిన తర్వాత వీటి బాగా కాసి దాని తర్వాత కటింగ్ చేసి ఈ విధంగా నింపి దాన్ని సైజ్ సపరేషన్ చేసి మార్కెట్ తీసుకుపోయి అమ్మడం కూడా ఒక ఎత్తు అనుకోవచ్చు. మార్కెట్లో కూడా మనకు చాలామంది బయర్స్ ఉంటారు, కానీ వాళ్ళు ఫెయిర్గా తీసుకుంటారా, మంచిగా రేట్లు పెడతారా, మోసం చేస్తారా అనేది కూడా మనకు జాగ్రత్త ఉండాలి. ప్రతి దానిలో జాగ్రత్త ఉండాలి. ఇవన్నీ సవాళ్ళే టమాటో పండించేటప్పుడు. అండ్ ఇంత మంచి పంట వచ్చిన తర్వాత కూడా చాలామంది కూలీ వాళ్ళు దొరకరు ఒక్కొక్కసారి కటింగ్ చేయడానికి. మనకు వీలైనంత వరకు మనం కటింగ్ చేస్తామేమో, కానీ తర్వాత మనం చేసుకోలేని స్థాయికి చేరుకున్నప్పుడు ఎవరేం చేయలేం. కాకపోతే ఇక్కడ రైతులకు ఒక బెనిఫిట్ ఏందో తెలుసా? రేట్లు మంచిగా ఉన్నప్పుడు, చెట్లు బాగున్నప్పుడు కాయ ఎంత చిన్నగున్నా లేకుంటే ఎంత పెద్ద సైజు ఉన్నా రైతు చాలా ఆనందంగా పనిచేస్తాడు కాబట్టి ఆయన చేసే పనిలో ఎక్కువ పర్ఫెక్ట్నెస్ ఉంటుంది అన్నమాట. సో మంచి పని చేస్తాడు, ఎక్కువ కటింగ్ చేస్తాడు నార్మల్ కంటే. అదే రేట్లు లేకుండా ఎంత మంచి సైజు కాయలున్నా ఎంత బాగా కాస్తున్నా అసలు విసుగు వస్తుంది, తెంపలేం, కట్ చేయలేం, అసలు తీసుకొని వెళ్ళడానికి కూడా అంత మనసు రాదన్నమాట. అయితే కొద్దిగా రేటున్నా ఎంతో కొంత మిగులుతుందనే ఆశ, దాంతోపాటు పని.
గత సంవత్సరం ఈ రోజుల్లో అయితే రెండు వేలు ఉండే.
పోయినసారి ఎగ్జాక్ట్లీ ఈ టైంలో ఈ వర్షాకాలం ముందు రోజులలో పదిహేను వందలు రెండు వేలకు బాక్స్ పోయిన రోజులు ఉన్నాయి. సో లాస్ట్ ఇయర్ మాకు సాహో వేసినాం కానీ ఎండాకాలానికి తట్టుకోలేక సరిగా రాలేదు.
సాహో దెబ్బతీసింది.
మొత్తం ఇక్కడ నుంచి మొత్తం స్టేకింగ్ చేసినాం కానీ కుదరలేదన్నమాట, సరిగ్గా కుదరలేదు.
సేమ్ ప్లేస్, ఇదే ప్లేస్.
ఇదే చేనులో ఇక్కడ నుంచి అక్కడనే వేసినాం, ఇటు సైడ్ ఈ మూలనకి వేసినాం కానీ కుదరలేదన్నమాట, మంచిగా రాలేదు పంట. సో ఈసారి ఈ విధంగా భూమి మీద పండించినాం రెండు రకాలు. సో ఎంతో కొంత రేట్ అయితే వస్తుంది, ఒక ఐదు వందల బాక్స్ పైన తప్పులేదు, కానీ ఎంతో కొంత అయితే పంట అయితే తీసుకుంటున్నాం. సో మెల్లమెల్లగా టమాటో రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి కానీ చెప్పలేం. ఇప్పుడు వర్షాలు ఒకేసారి ఎక్కువ వస్తాయి, దాని తర్వాత తగ్గే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే మనం టొమాటో క్రాపింగ్ ఒక మూడు నెలలు మూడు నుంచి మూడున్నర నెలల్లో కంప్లీట్ అయితే, మహా అయితే నాలుగు నెలల వరకు మంచి బ్రీడ్ అయితే ఒక నాలుగు నెలల వరకు పంట కాలం వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట.
పటేలా
సో ఈ విధంగా ఒక ముగ్గురు రైతులు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడితే, అంటే పొద్దుగాల పది గంటలకి స్టార్ట్ చేసి సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు, ఐదు ఆరు గంటల వరకు కష్టపడితే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై నలభై బాక్సులు కూడా తెంపే అవకాశాలు ఉంటాయన్నమాట.
తడిచిపోయాం అలాగే.
అండ్ కూలీలు పెడితే కనీసం వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది అనమాట. సో ఇది మొత్తం వీడియో. అంటే
ఇవ్వలేక కాదు కానీ వారు రావట్లేదు.
కుదరదు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి అన్ని రకాల విత్తనాలు వేయడానికి చాలామంది రైతులు ముందే నైట్ నైటే అందరికీ చెప్పి పెడుతుంటారు. సో కుదరని పక్షంలో మనం మనం ఇక తప్పదు, వీలైనంత వరకు కటింగ్ చేయాలి, మార్కెట్ తీసుకుపోవాలి. సో చూసిరు కదా, ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా ఎప్పుడైనా ఏ రకమైన ప్రాబ్లం ఉన్నాయో లేకుంటే ఇంకేమైనా చేయొచ్చా టొమాటోలో, అలాంటి వీడియోస్ ఏమైనా అవసరం ఉంటే, అంటే ఫ్యూచర్లో ఏమైనా మనకు చేయబుద్ధి అయితే తప్పకుండా వీడియో చేస్తాను. ఎవరినైనా అడిగితే కూడా వీలైతే వర్షాకాలంలో ట్రై చేద్దాం అలాంటి వీడియోస్ రా తీసుకురావడానికి. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని ఒక్కసారి ఒక లుక్ వేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసి ఆ లైవ్లో ఆల్లో పెట్టుకోండి. మంచిగా మీకు కావాల్సిన చాలా రకాల వీడియోస్ అయితే రెడీగా ఉంటాయి. So thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.